అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు 23వ భాగం. రచయిత రూప గారు. భూమి తనతో మాట్లాడడం మానేసినా తనని పూర్తిగా అవాయిడ్ చేస్తుందన్న విషయం తెలిసిన ఆకాష్ వెంటనే గీత హెల్ప్ కోసం తనకి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాడు. ఆకాష్ ఎలాంటి వాడో తెలిసిన గీత ఓకే అని తనకి హెల్ప్ చేస్తుంది. ఇదన్నమాట మ్యాటర్. నెలలు క్రమంగా గడుస్తూనే ఉన్నాయి. భూమి రోజు రోజుకి చేంజ్ అవ్వడం ఆకాష్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. తనకి అన్ని అప్డేట్స్ గీత ఇస్తూనే ఉంది. ఆ రోజు తన రూమ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉండగా భాస్కర్ రావు గారు వస్తారు. తల్లి, నీతో ఒక విషయం చెప్పాలి. చెప్పండి నాన్న అని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అంటుంది. ఇంకో 1 మంత్లో ఆకాష్ వస్తున్నాడంట. తెలుసు నాన్న. మరి ఏం చేస్తావమ్మా? తనని ఎలా ఫేస్ చేయగలవు? మీరు ఎక్కువగా ఆలోచించకండి నాన్న. నా కోసం ఏమైనా సంబంధాలు చూడండి. ఏంటి తల్లి నువ్వు మాట్లాడేది? నిజం నాన్న, ప్లీజ్ నేను చెప్పేది చేయండి అని వెళ్తూ అంటుంది. భూమి, చాలా రోజులయ్యిందమ్మా నీ ఫేస్లో నవ్వు చూసి. ఇలా ఎన్ని రోజులు తప్పించుకుని ఉంటావు? వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం ఈ సమస్యకు పరిష్కారం కాదు తల్లి. నిజమే నాన్న, కానీ నాకు వేరే దారి లేదు. నేను ఆకాశాన్ని ప్రేమించాను అని అనుకున్నాను, కానీ ఆయన దూరం అయ్యాకనే తెలిసింది ప్రాణం అయ్యాడని. మీరే అంటూ ఉంటారు కదా నాన్న, మన ఫేస్లో నవ్వుకోవడానికి ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తే చాలు అని. నా పరిస్థితి అదే. ప్రాణం అయ్యాడు, వదులుకోవాలని లేకపోయినా వదులుకోక తప్పట్లేదు. దానికి నేను ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధమే. మీరు నేను చెప్పిన దాని గురించి ఆలోచించనని బయటకు వస్తుంది. భూమి, ఇదిగో క్యారేజ్ డైలీ తీసుకుని వెళ్తున్నావు కానీ ఫుడ్ మాత్రం తినడం లేదు. ఇలా అయితే ఎలా అమ్మా అని బాధతో అడుగుతారు భానుగారు. మనసు భారంగా ఉన్నప్పుడు ముద్ద కడుపులోకి వెళ్ళలేకపోతుందమ్మా. భూమి పరిస్థితి చూస్తున్న వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. సరే అమ్మా, నేను ఇక వెళ్తాను అని క్యారేజ్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంటండి అది, అసలు భూమి జీవితం ఏమవుతుందో అని భయంగా ఉంది అని అంటారు భానుగారు.
మీరందరూ ఎక్కువగా ఆలోచించకండి. హాస్పిటల్లో ఆ కస్తూరి మాటలకి ఈ పిల్లకి పిచ్చి పట్టింది అంతే. ఆకాష్ బాబుని రానివ్వండి, అన్నీ ఆ అబ్బాయే చూసుకుంటాడని ధైర్యం చెప్తుంది బామ్మ. ఆ మాటలకు భాస్కర్రావు, భాను సైలెంట్ అయిపోతారు. ఆఫీస్కి రీచ్ అయిన భూమి డైరెక్ట్గా తన డెస్క్ దగ్గరకు వెళ్తుంది. కాసేపు వర్క్లో మునిగిపోతుంది. ఈ మధ్య భూమి బిహేవియర్లో చేంజ్ గమనించిన పూజా, శ్రీను తనని ఎక్కువగా డిస్టర్బ్ చేయడం మానేశారు. కాసేపటికి ధనుంజయ్ గారి నుంచి కాల్ రావడంతో ఆయన క్యాబిన్కి వెళ్తుంది భూమి. ఈవినింగ్ క్లయింట్స్తో ప్రజెంటేషన్ ఉంది, దానికి అన్నీ రెడీనా అని అడుగుతాడు. ఎస్ సార్, మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను. నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే ఈ ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేశాను. ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఓకే సార్ అని వెళ్ళిపోతుంది. భూమితో ఆయన కూడా ఇదివరకులా ఎక్కువగా ఆకాష్ టాపిక్ మాట్లాడడం లేదు. కారణం ఆకాష్ ఇన్వాల్వ్ అవ్వొద్దనడం. ఆఫ్టర్నూన్ పూజ ఫోర్స్తో కొంచెం లంచ్ చేసి ఈవినింగ్కి ప్రజెంటేషన్ చెక్ చేస్తుంది భూమి. దూరం నుంచి తనని అబ్జర్వ్ చేస్తున్న శ్రీను ఈవిల్ స్మైల్తో, భూమి ఇన్ని రోజులు తప్పించుకున్నావు, ఈ రోజు మాత్రం నా చేతికి చిక్కి నీకై నువ్వే నన్ను పెళ్లి చేసుకో అనేటట్టు చేస్తానని తన దగ్గర ఉన్న ఒక పెన్ డ్రైవ్ తీసుకుని ప్రజెంటేషన్ హాల్లోకి వెళ్తాడు. అక్కడే ఉన్న ప్రసాద్ అనే అబ్బాయితో ఇంకా కాసేపు మాట్లాడి అతని చేతికి కావాల్సిన అమౌంట్ ఇచ్చి నేను చెప్పిన పని చేస్తే దీనికి డబుల్ అమౌంట్ వస్తుందని వెళ్ళిపోతాడు. ప్రసాద్ ఓకే అని శ్రీను చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ తీసుకుంటాడు. కాసేపటి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసి పెన్ డ్రైవ్లో కాపీ చేసి ప్రసాద్ దగ్గరికి వచ్చి ఒకేసారి మొత్తం స్క్రీన్ మీద చెక్ చేసి నేను
నేను ఓకే అన్నప్పుడు ఇది రావాలని ప్రసాద్కి చెప్పి వెళ్ళిపోతుంది భూమి. ఇదే అదునుగా ప్రసాద్ భూమి ఇచ్చిన పెన్ డ్రైవ్ డేటాలో శ్రీను ఇచ్చిన డేటా
వస్తే అది చేసి న్యూ ఫోల్డర్ క్రియేట్ చేసి పెడతాడు. పని అయిపోయిన వెంటనే శ్రీను కంప్లీట్ అని మెసేజ్ చేస్తాడు. హెడేక్గా ఉందని భూమి కాఫీ తాగడానికి కెఫెటేరియాకి వెళ్తుంది. అక్కడే ఇంకో టేబుల్ మీద శ్రీను కనిపిస్తాడు. అక్కడికి ఒంటరిగా ఉన్న అతన్ని చూసి వెళ్తుంది. ఏమైంది శ్రీను, అక్కడివే ఉన్నావు? నథింగ్ భూమి, పూజని రమ్మంటే వర్క్ ఉందన్నది. ఇంకా నిన్ను పిలుద్దామంటే ఈ మధ్య వర్క్లో ఫుల్ బిజీ అయ్యావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని పిలవలేదు. సారీ సీను, కొన్ని థింగ్స్ని మర్చిపోవాలని వర్క్లో మునిగిపోతున్నానంటుంది. I can understand భూమి, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, అందుకే మేము కూడా నీకు దూరంగానే ఉంటున్నాం. Thanks Srinu, నీలాంటి మంచి ఫ్రెండ్ దొరికినందుకు నేను చాలా లక్కీ. నీలాంటి ఫ్రెండ్ దొరకడం నేను లక్కీ అని వచ్చిన కాఫీని భూమికి ఇస్తాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసి హాయ్ రా, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. ఫోన్లో రెస్పాన్స్కి వావ్ సూపర్ కంగ్రాచులేషన్స్ అని విష్ చేస్తూ సరే నేను ఈవినింగ్ రూమ్కి వెళ్ళి కాల్ చేస్తాను ఫోన్ కట్ చేసేస్తాడు. ఏంటి శ్రీను, ఎవరికి విష్ చేస్తున్నావు అని అడుగుతుంది భూమి. మా ఫ్రెండ్కి మ్యారేజ్ ఫిక్స్ అయ్యిందంట, నెక్స్ట్ వీక్ ఇన్వైట్ చేశాడు. ఎంతైనా లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి అదృష్టం ఉండాలి కదా భూమి అని అడుగుతాడు. నిజమే శ్రీను, మరి నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావని వెనుక నుంచి పూజ వస్తూ అడుగుతుంది. ఆ అదృష్టం నాకు లేదులే పూజ అంటాడు. దానికి భూమి శ్రీనుని చూస్తుంది. అబ్బో నీకు అదృష్టం లేదా? అవును పూజ, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, కానీ నా తలరాతలో ఆ అమ్మాయి లేదు. ఇంతకీ ఎవరా అమ్మాయిని అడుగుతుంది పూజ. ఎవరో ఒకరు, నువ్వైతే కాదులేని కావాలని భూమి మర్చిపోయిన సంఘటనను మళ్ళీ గుర్తు చేస్తాడు. భూమి సైలెంట్గా తన కాఫీ ఫినిష్ చేసి ఓకే గాయస్ వర్క్ ఉంది అని వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అవుతూ ఉండగా ప్రజెంటేషన్కి కావాల్సిన అన్ని థింగ్స్ భూమిని దగ్గరుండి మరీ చూసుకుంటుంది. అవి అన్నీ లైవ్లో చూస్తున్న ఆకాష్, thank you భూమి, నేను లేకపోయినా మనకి ఎందుకని కాకుండా నీ ఓన్గా చేసుకొని దగ్గరుండి చూసుకుంటున్నావు. నీలాంటి మంచి అమ్మాయి నా లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నేను చాలా అదృష్టవంతునని లోపలే అనుకుంటూ ఉంటాడు. అందరూ రూమ్లో కూర్చొని ఉంటారు. స్టార్టింగ్ ధనంజయ్ గారు ఇంట్రడక్షన్ ఇస్తారు. జీకే గ్రూప్ లాంటి కంపెనీతో డీల్ జరగడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నందగోపాల్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఆ వివరాలన్నీ నా పిఏ భూమి మీకు వివరిస్తుందని తన స్పీచ్ని ముగిస్తాడు. వెంటనే పోడియం దగ్గరకు వచ్చి hello everyone, thank you for choosing us, we really happy to be combined with you, hope this will go longer అని చెప్పి అక్కడే ఉన్న ప్రసాద్కి సిగ్నల్ ఇస్తుంది. దాంతో ప్రసాద్ పెన్ డ్రైవ్లో ఫోల్డర్ ఓపెన్ చేస్తాడు. స్క్రీన్లో వస్తున్న ఒక్కొక్క టాపిక్కి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అక్కడ ఉన్న ధనంజయ్ గారితో పాటు నందగోపాల్ కూడా భూమి ప్రజెంటేషన్కి ఇంప్రెస్ అవుతారు. దూరంగా ఉన్న శ్రీను అయితే చాలా ఎగ్జైట్గా ఉంటాడు. భూమితో తను చాటుగా దిగిన బిక్స్ ఎప్పుడెప్పుడు వస్తాయని ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. భూమి ఈ దెబ్బతో నువ్వు నా సొంతం అవుతావని అనుకుంటూ ఉంటాడు. ప్రజెంటేషన్ ఫైనల్ స్లైడ్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ధనంజయ్ గారికి, అలానే ఈ ప్రాజెక్ట్ మా కంపెనీతో టైఅప్ చేసుకోబోతున్న నందగోపాల్ గారికి అభినందనలు తెలుపుకుంటున్నాను అని ముగిస్తుంది భూమి. అందరూ క్లాప్స్ కొడతారు. పక్కనే ఉన్న మైక్ తీసుకొని మీలాంటి కంపెనీతో డీల్ చేసుకోవడం మాకు గర్వంగానే ఉంది. మీరు ఇచ్చిన ప్రజెంటేషన్కి మేము ఇంప్రెస్ అయ్యాం. So project now belongs to you అని చెప్తాడు. దాంతో అటు భూమి ఇటు ధనుంజయ్ గారు అక్కడ ఉన్న కొందరు ఎంప్లాయీస్ ఫుల్ హ్యాపీ అవుతారు. దూరంగా ఉన్న శ్రీను మొహం టమాటాలా మారిపోతుంది. తను వేసిన ప్లాన్ ఎలా ఫెయిల్ అయింది, అక్కడ మిస్టేక్ జరిగింది, నా దగ్గర డబ్బులు తీసుకొని ఆ ప్రసాద్ గారు నన్నే మోసం చేస్తాడా, వాడి పని చెప్పాలని ప్రసాద్ కోసం బయటికి వెళ్ళిపోతాడు నందగోపాల్. భూమిని పిలిచి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశావు భూమి, వెల్డన్ అని అప్రిషియేట్ చేస్తారు. Thank you sir అంటుంది. ఈ సందర్భంగా మీ కొడుకు ఆకాష్ ఉంటే బాగుండు Dhananjay, we miss him his presence అని వాపోతారు. Few days he will be back అని రిప్లై ఇస్తాడు ధనుంజయ్. ఇంతలో బ్యాక్ స్క్రీన్ మీద ఆకాష్ బొమ్మ కనపడుతుంది. అందరూ షాక్ అవుతారు. Hello everyone, hope all are doing good అని లైవ్లో మాట్లాడతాడు. Hi Akash, how is doing అని అడుగుతారు నందగోపాల్. ఫైన్, thank you, మా ప్రాజెక్ట్ ఓకే చేసినందుకు, will give our best అని అంటాడు. We are waiting అంటారు. అలా అందరితో ఆకాష్ మాట్లాడతాడు. ఆఫ్టర్ 5 మంత్స్ తర్వాత ఆకాష్ని చూస్తున్న భూమి కళ్ళు వర్షిస్తాయి. స్టిఫ్గా హ్యాండ్సమ్గా ఉండే ఆకాష్లో ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి. చూస్తున్న వారంతా అలానే ఉండిపోతారు. Thank you Bhoomi to take initiate in this deal అని భూమిని అప్రిషియేట్ చేస్తాడు ఆకాష్. అతని వాయిస్కి చలించిపోయిన భూమి ఏడుస్తూ అలానే బయటకు వచ్చేస్తుంది. క్లయింట్స్ అందరినీ పలకరించి లైవ్ క్లోజ్ చేస్తాడు ఆకాష్. అందరినీ దగ్గర ఉండి పంపిస్తారు ధనుంజయ్ గారు. భూమిని చూడటానికి క్యాబిన్కి వస్తాడు. క్యాబిన్లో ఒక మూలగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది భూమి. తన దగ్గరికి వెళ్ళి భూమి అని చాలా ప్రేమగా పిలుస్తారు ధనుంజయ్ గారు. ఆయన పిలుపుకి తలపైకి ఎత్తి చూస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు తల్లి, ఏమైందని అడుగుతాడు. Nothing sir, Akash sir voice విన్నాక కొంచెం ఎమోషనల్ అయ్యాను అంతే. దానికి ఎందుకమ్మా అంతగా ఏడవటం అని చెప్పి ఇంకా కొన్ని డేస్లో వాడు వచ్చేస్తాడు, నువ్వు ఇలా ఏడుస్తున్నావని తెలిస్తే వాడు చాలా బాధపడతాడు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీతో మాట్లాడాలి అని ఆయన అంటారు. సరే అని వాష్రూమ్కి వెళ్తుంది. కానీ తన మనసులో అసలైన బాధ ఎవరికీ తెలియదు కదా. ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తుంది. రే ప్రసాద్, నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, డబ్బులు తీసుకుని నన్నే మోసం చేస్తావా అని కాలర్ పట్టుకుని అడుగుతాడు. సార్ నేను చెప్పేది వినండి, మీరు చెప్పినట్టుగానే నేను చేశాను, కానీ నాకు ఒక మెసేజ్ వచ్చింది, అందుకే నేను ఆ పని చేయలేదు. మెసేజ్ వచ్చిందా? ఆ సార్. ఎవరి దగ్గర నుంచి, ఏమని వచ్చింది? మీరే చూడండి సార్ అని అతని ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తాడు. మెసేజ్ చూసిన శ్రీను షాక్ అవుతాడు. నెంబర్ చూద్దామని అంటే అది ప్రైవేట్ నెంబర్ అని ఉంది, కానీ డిజిట్ చూపించడం లేదు. ఇంతలో శ్రీను ఫోన్ రింగ్ అవుతుంది. పాకెట్ల నుంచి తీసి చూస్తే సేమ్ ప్రైవేట్ నెంబర్ నుంచే శ్రీనుకు కూడా వస్తుంది. చెమటలు పడతాయి శ్రీనుకి. ఫోన్ లిఫ్ట్ చేసిన శ్రీనుకి అవతల నుంచి, రే శ్రీను, నీ నక్కబుద్ధులు నాకు తెలియదు అనుకుంటున్నావా? గత కొన్ని రోజుల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్న నీ పనులన్నీ నాకు తెలుసు. నువ్వు సీక్రెట్గా భూమితో ఫొటోస్ దిగితే ఆ ఫొటోస్ వాళ్ళతో మాట్లాడడం, నేను సీక్రెట్గా వీడియో తీసి ఆ వీడియో భూమికి కానీ పోలీసులకు కానీ చూపిస్తే నీ బ్రతుకు కుక్కలు చిప్పిన విస్తరాకులా అవుతుంది. మైండ్ it, ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి భూమి వైపు చూసినా, ఇంకోసారి ఎలాంటి చీప్ ట్రిక్స్కి ప్లాన్ చేసినా నా కొడుక హుస్సేన్ సాగర్లో తేలుతుంది నీ బాడీ అని ఫోన్ కట్ చేస్తాడు అవతల వ్యక్తి. వింటున్న శ్రీను గజగజ వణికిపోతాడు. అసలు నా గురించి ఎవరికి తెలిసింది? ఆ రోజు పార్క్లో నేను ప్లాన్ చేసిన విషయం ఇతనికి ఎలా తెలుసు? నా వీడియో వీడికి ఎలా వచ్చింది? ఛా, ఏంటిది కొత్త ప్రాబ్లం. ప్రతిసారి భూమిని లొంగ తీసుకుందాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. లాభం లేదు. ఇలా కాదు, ఈసారి కొడితే గట్టిగా దెబ్బకి అందరికీ చెమటలు పట్టాలి. నాకే వార్నింగ్ ఇస్తాడా వీడు, చెప్తా వీడి పని అని పళ్ళు పటపటా నూరుతాడు శ్రీను. ఇంతలో వేరే నెంబర్ నుంచి ఫోన్ వస్తే విసుగ్గా చూసి వీడొకడు నాకు మొగుడుగా తగిలాడు అనుకొని లిఫ్ట్ చేస్తాడు శ్రీను. ఏరా చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? సారీ బాయ్, ఈరోజు ప్లాన్ ఫ్లాప్ అయింది. తూ, నిన్ను నమ్ముకున్నాను చూడు, నీ బదులు ఇంకొకరిని అప్పగిస్తే ఈ పాటికి దాన్ని ఈడ్చుకుని వచ్చి నా ముందు పడేసేవాళ్ళు. అలా అనకండి బాయ్, ఈరోజు ప్లాన్ వేరొకరికి తెలియడం వల్ల కుదరలేదు. ఇంకొక అవకాశం నాకు ఇవ్వండి బాయ్, ఈసారి డెఫినెట్గా ఫినిష్ చేస్తానని అంటాడు టీకే. ఇదే నీకు చివరి అవకాశం. ఈసారి ఫ్లాప్ అయితే నా ప్లాన్ వర్కౌట్ చేయాల్సి వస్తుంది. నీలాగా నావి ఫ్లాప్ అవ్వవు. స్పాట్ పెట్టానంటే పైకి పోయినట్టే. అర్థమైందా? అర్థమైంది బాయ్. కొంచెం ఖర్చులకి డబ్బులు అంటూ ఉండగా ఈసారి పనైతేనే నీ అకౌంట్లోకి మనీ వస్తుందని ఫోన్ కట్ చేసేస్తాడు. వీడు అని ఫోన్ని నేలకేసి కొట్టాలనిపించిన కోపాన్ని తగ్గించుకొని ఎదురుగా ఉన్న ప్రసాద్తో నేను ఒక పని అప్పగిస్తే చేస్తావా? నీకు కావాల్సినంత మనీ ఇస్తానంటాడు. మీకు మీ డబ్బుకో దండం సార్, నా ప్రాణాలే పోయేటట్లున్నాయి. ఇలాంటి వాటిల్లో నన్ను ఇన్వాల్వ్ చేయకండని పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. అబ్బా, వీడు కూడా హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు ఎలాగ మనకి హెల్ప్ చేసే క్యాండిడేట్ ఎక్కడ దొరుకుతాడు అని బుర్ర చించుకుంటూ క్యాబిన్కి వెళ్తాడు శ్రీను. ఫ్రెష్ అయి వచ్చిన భూమి ధనుంజయ్ గారిని చూసి చెప్పండి సార్ అని అంటుంది. భూమి, ఆకాష్ 1 మంత్ తర్వాత వస్తాడు అనుకున్నా, కానీ వాడు ఫోన్లో ఇంకో 1 వీక్లోనే వస్తానని చెప్పాడు. ఈ విషయం నీతో చెప్పాలి అనుకున్నా. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు తల్లి. నేను ఇన్వాల్వ్ కావాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే మీరు చిన్నపిల్లలు కాదు మీకు చెప్పడానికి. అందుకే మౌనంగా ఉండిపోయాను నేను. వాడికి కోపం ఎక్కువే కానీ చాలా మంచివాడు. మీరింతగా సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు సార్. ఆకాష్ సార్ కోపాన్ని ప్రేమని చూసిన దాన్ని, ఆయన్ని అర్థం చేసుకున్నాను కనుకే ఇష్టపడ్డాను. మరైతే ఎందుకు దూరంగా ఉంటున్నారు? అది సార్. ఓకే అమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టాలనేది నా ఉద్దేశం కాదు. కానీ లేనిపోని డెసిషన్స్ తీసుకొని ఇద్దరూ బాధపడకండి. ఈ వయసులో మేము మీ ఆనందాల్ని చూడాలి కానీ కన్నీళ్ళని కాదు. ఆ రోజు హాస్పిటల్లో కస్తూరి మాటలకి నువ్వేమైనా బాధపడితే తన తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను. ప్లీజ్ సార్, మీరు అలా మాట్లాడకండి. మేడం ఆవేశంలో అన్న మాటలే కానీ ఆలోచనతో అన్నవి కాదు. తన కొడుకు పరిస్థితి చూసి తట్టుకోలేక అలా మాట్లాడారు అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. చూడమ్మా భూమి, నీలాంటి అందమైన, అనుకువ, నిరాడంబరమైన, సున్నితంగా గల ఏ అమ్మాయినా, ఏ పనైనా చాకచక్యంతో తెలివిగా ఉండే అమ్మాయి నా ఇంటి కోడలుగా రావాలని నేను ఆశపడుతున్నాను. రేపు ఆకాశ్ వచ్చాక మీ ఇద్దరు ఒకసారి కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యలకి, మీ మధ్య ఉన్న దూరాలకి ఆనకట్ట వేయండి. ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దేన్ని కూడా తెగే వరకు లాక్కోకండి తల్లి అని. ఇంకా నేను వెళ్తానమ్మా, కొంచెం నీరసంగా ఉందంటారు ఆయన. హెల్త్ అంతా బాగానే ఉందా సార్, లేకపోతే డాక్టర్ని పిలవనా? వద్దమ్మా, ఈరోజు అంత వర్క్లో ఉన్నాను కదా, అందుకే కాసేపు రెస్ట్ తీసుకుంటే నార్మల్ అవుతాను. నువ్వు జాగ్రత్త తల్లి అని ఆయన వెళ్ళిపోతాడు. నన్ను క్షమించండి సార్. మీతో కరుణగారి విషయం చెప్పాల్సింది కానీ ఎందుకు వెనకడుగు వేస్తున్నానో తెలియడం లేదు. ఆ విషయం సార్కి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు? దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? ఇంకో 7 డేస్లో ఆకాష్ సార్ వస్తే ఏం చెయ్యాలి? ఆయనకి కరుణగారి విషయం తెలిసుంటుందా? ఒకవేళ తెలిస్తే ఆయన డెసిషన్ ధనుంజయ్ గారికి చెప్పి ఉంటారుగా, లేక మళ్ళీ చెప్పొద్దని ఆగారా ఏంటి? ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉండగా భూమి ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరని చూస్తే ఆకాష్ నెంబర్. వెన్నులో వణుకు పుడుతుంది భూమికి. చేతిలోనే పట్టుకొని లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచనలో పడిన భూమి ఇంతలో రింగ్ కట్ అయి మళ్ళీ టింగ్ టింగ్ అని బీప్ సౌండ్ వస్తుంది. వాట్సాప్ నుంచి ఆకాష్ మెసేజ్, ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని. గుండె అదురుతుంది. ఇంతలో మళ్ళీ ఇంకొకసారి కాల్ వస్తుంది. ఏదైతే అది అవ్వని అని ధైర్యం చేసి కాల్ లిఫ్ట్ చేస్తుంది భూమి. హలో భూమి చాలా తీయగా వినిపిస్తుంది. పైగా ఆల్మోస్ట్ 5 మంత్స్ తర్వాత తన నేమ్ని ఆకాష్ వాయిస్తో వింటున్నందుకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి భూమికి. How are you అని అడుగుతాడు ఆకాష్. గుడ్ అని మాత్రమే సమాధానమిస్తుంది ఎంతో కష్టంగా. ఇద్దరి మధ్య మౌనం. ఏం మాట్లాడాలో తెలియక నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, చెప్పండి సార్ అని అంటుంది. కరుణ గురించి. కరుణ విషయం విన్న వెంటనే ఆమె మనసు బాధతో కుమిలిపోతుంది. కరుణ ఇప్పుడు ప్రెగ్నెంట్ అని నీకు తెలుసు కదా, యాక్చువల్లీ నువ్వు అనుకున్నట్టుగా అని ఆకాష్ చెప్తూ ఉండగా దానికి కారణం మీరే కదా సార్, ఆ విషయం తెలిసిందా మీకు? పాపం మీ వల్ల తను ఎంతగా ఇబ్బంది పడిందో తెలుసా? అసలు మీ ఇద్దరు ఎప్పుడు కలుసుకున్నారా? అదైనా మీకు గుర్తుందా? మనిద్దరం ఎక్కడ విడిపోతామో అని భయపడి ఈ విషయం బయటికి చెప్పాలని తను అనుకోలేదు సార్. అంత మంచి అమ్మాయి కరుణ, దయచేసి తనకి అన్యాయం చేయకండి. ఆల్రెడీ నేను మూవ్ ఆన్ అయిపోయాను. నా గురించి కాకుండా కరుణ గురించి, తన కడుపులో ఉన్న మీ బిడ్డ గురించే ఆలోచించండి సార్. ఇంక నుంచి మీరు నాకు ఫోన్ చేయడం, నా గురించి ఆలోచించడం ఇలాంటివి ఆపేయండి. ఇంతకు ముందులా మీ పట్ల నాకు ఎలాంటి అభిప్రాయం లేదు. ఒక ఎంప్లాయీగా ఇక్కడ వర్క్ చేస్తున్నా తప్ప వేరే ఏ ఉద్దేశంతో కాదు. అలా కాకుండా మీరు ఇక్కడికి వచ్చాక కూడా నన్ను ఇబ్బంది పెడితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని ఫోన్ కట్ చేసి ఏడుస్తుంది భూమి. ఇదంతా వెనుక నుంచి వింటున్న పూజ మనసు కకావికలమైపోతుంది. ఏంటి భూమి, ఎవరితో అలా మాట్లాడుతున్నావని లోపలికి వస్తూ అడుగుతుంది. తనని పట్టుకొని ఏడుస్తూ జరిగిన విషయం అంతా కూడా పూజకి చెప్పుకొని కుమిలిపోతుంది భూమి. ఎందుకే ఎప్పుడు నీకే ఏదో ఒకటి జరుగుతుంది, నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా పోయింది కదా భూమి, ఇంకా ఎన్ని రోజులే ఈ కన్నీళ్ళు నీకు అని తను కూడా ఏడుస్తుంది పూజ. అక్కడ ఫోన్ని చూస్తూ నవ్వుకుంటాడు ఆకాష్. ఏంటి ఆకాష్, భూమి అలా మాట్లాడితే నువ్వు టెన్షన్ పడకుండా నవ్వుతున్నావు అని అడుగుతాడు విజయ్. మరి ఇంకేం చెయ్యాలి? అసలు నాకు మాట్లాడే ఛాన్స్ అయినా ఇచ్చిందా? కరుణ కడుపులో బిడ్డకి నేను కారణం అంట. అసలు ఇదంతా ఆ దివాకర్ గడి ప్లాన్ అని నేను చెప్పే లోపే నోటికొచ్చినట్టు మాట్లాడి నన్ను హర్ట్ చేస్తోంది. దీనికి తనకి తగిన పనిష్మెంట్ నేను ఇస్తాను. You don't worry. GK group సంబంధించిన డీటెయిల్స్ డాడ్స్ సెండ్ చేశారు అని చెప్పారు. ఒకసారి చెక్ చేయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా. జీకే కంపెనీ కూడా టాప్ 10 కంపెనీస్లో ఒకటి. అలాంటిది మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం ఏముంది? నేను చెప్పింది చేయి ఫస్ట్ అని అంటాడు ఆకాష్. నువ్వు ఎప్పటికీ అర్థం కావని ల్యాప్టాప్ ఓపెన్ చేసి అన్నీ చెక్ చేస్తాడు విజయ్. ఆకాష్ ఇంతకుముందు జీకే కంపెనీ సీఈఓ శంకర్ అనే పర్సన్. బట్ లాస్ట్ 2 మంత్స్ తర్వాత నందగోపాల్ గారు టేక్ ఓవర్ చేశారు. ఎందుకు ఏంటి అనేది డీటెయిల్డ్గా లేదు. అండ్ మోర్ ఓవర్ ఆ శంకర్ గురించి కూడా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ లేదు. నందగోపాల్ గారు కూడా సీఈఓ అని ఎక్కడా మెన్షన్ చేయలేదు. నాకేం అర్థం కావడం లేదు. ఈ ప్రాజెక్ట్కి నేను ఓకే అన్నాను అని వాళ్ళకి ఈమెయిల్ సెండ్ చేయి. అలానే డాడ్ని భూమి మెయిల్ ఐడి కూడా కాపీ చేసి పెట్టు. సరే అని డీటెయిల్స్ రాసి సెండ్ చేశాడు విజయ్. తనకి తెలిసిన వాళ్ళకి కాల్ చేసిన ఆకాష్ ఆ కంపెనీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ రేపటిలోపు నాకు కావాలని ఆర్డర్ వేస్తాడు. సరే సార్ అని అవతల వ్యక్తి చెప్తాడు. ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన భూమి ఫ్రెష్ అయి టెర్రస్ మీదకి వెళ్ళి చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటుంది. కింద ఒక కొరియర్ అతను వచ్చి బయట గేట్ కొడతాడు. ఎవరని కిందకి చూసిన భూమికి కొరియర్ అతను కనిపిస్తాడు. ఎవరు కావాలని అడుగుతుంది. మేడం భూమి అని వాళ్ళకి ఒక కొరియర్ వచ్చింది. నాకా? ఎవరై ఉంటారని ఒక్క నిమిషం వస్తున్నాను అని కిందకి వెళ్తుంది. సైన్ చేసి ర్యాప్ చేసిన బాక్స్ తీసుకొని పైకి వెళ్తుంది. ఓపెన్ చేసిన తనకి దాంట్లో శ్రియా అండ్ తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ అండ్ ఒక లెటర్ కనిపిస్తుంది. అది పక్కనే పెట్టి లెటర్ ఓపెన్ చేస్తుంది. హలో వైష్ణవి, ఎలా ఉన్నావు? చదువుతున్న భూమి కాళ్ళు వనకడం స్టార్ట్ అవుతాయి. ముంబై నుంచి వైజాగ్లో సెటిల్ అయ్యావు, కనిపెట్టలేననుకున్నావా? నువ్వు ఎక్కడ ఉన్నా నీ నీడలా నిన్ను వెంటాడుతూనే ఉంటా. ముంబైలో నువ్వు నీ ఫ్రెండ్ని తల్లి చేసిన పనులు అంత త్వరగా నేను మర్చిపోలేను. దానికి ఇంతకింతకి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నా, కానీ నిన్నిప్పుడు చూస్తూ ఉంటే ప్రతీకారం కాకుండా నిన్ను పెళ్లి చేసుకొని అనుభవించాలి అని ఉంది. నువ్వు వెంటనే నీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆలోచించి ఒక 1 వీక్లో చెప్పు. నాకు దుబాయ్లో కొంచెం పని ఉంది. లేకపోతే ఈ పాటికే నిన్ను తీసుకొని వెళ్ళిపోయేవాడిని. ఈ గ్యాప్లో బాగా ఆలోచించి డెసిషన్ తీసుకొని నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో. లేకపోతే తెలుసుగా నా సంగతి. ఇట్లు నీకు కాబోయే మొగుడు అని ఉంటుంది ఆ లెటర్లో. కథ కొనసాగుతుంది. మరి ఈ కొత్తగా వచ్చిన ఈ భూమిని బెదిరిస్తున్న వ్యక్తి ఎవరు? శ్రీయాకి భూమికి ఎలా పరిచయం? భూమి తల్లి ముంబైలో ఏం చేసేది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.